మార్నింగ్. ఈరోజు బంగాళదుంప వంకాయ వండుకుందాం. నూనె కాగింది, ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగనిద్దాం. ఓకే, మూత పెట్టుకుందాం. ఓకేనా? కొంచెం చింతపండు నానబెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేగుతున్నాయి చక్కగా, చూస్తున్నారా? చక్కగా వేగుతున్నాయి. వేగుతూ ఉన్నాయి కదా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ జీలకర్ర వేసుకుందాం. వేగుతుంది కదా ఫ్రెండ్స్. వేగేటప్పుడు చక్కగా ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర మగ్గిపోయాయి చక్కగా. ఇప్పుడు బంగాళదుంప వంకాయ ముక్కలు వేసుకుందాం.
నేను బంగాళదుంప తొక్క తీసి వండుతాను, తీయకుండా కూడా వండుతాను ఫ్రెండ్స్, అందుకనే వండేస్తున్నాను. ఓకే, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం, తీపిదనం రాకుండా ఉంటుంది. తిప్పేద్దాం. ఇప్పుడు మూత పెడదాం. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. మళ్ళీ మగ్గుతున్నాయి. ఈలోపు టమోటాలు కట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ తిప్పుకుందాం. చూస్తున్నారా, భలే మగ్గుతున్నాయి వంకాయ బంగాళదుంప ఏగుతున్నాయి.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? నేను ఈరోజు వంకాయ బంగాళదుంప కూర వండుతున్నాను. చాలా రకాలుగా వండుకోవచ్చు ఫ్రెండ్స్. నేను వండే దాంట్లో ఇది ఒక రకం వంకాయ బంగాళదుంప. చాలా వెరైటీస్గా వండుతాను. నేను వండే దాంట్లో ఇది ఒక రకం. ఫ్రై చేస్తాను, పులుసు పెడతాను, ఎగురు పెడతాను, కుర్మా కింద చేస్తాను. ఓకే, ఇప్పుడు వంకాయలు బాగా మగ్గుతున్నాయి కదా, చూడండి ఎలా మగ్గుతున్నాయో. మనం అడగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. వంకాయ అయితే త్వరగా మగ్గిపోతుంది, బంగాళదుంప కొంచెం ఆగాలి. ఏంటి కరివేపాకు వాడట్లేదని చూస్తున్నారా? కరివేపాకు కూడా వాడతానండి, తీసుకురాలేదు. ఓకే, ఇప్పుడు టమాటాలు వేసుకుని మగ్గనిద్దాం. టమాటాలు వేసేసాం కదా, ఇప్పుడు తగినంత ఉప్పు వేసి తిప్పుకుందాం. కలియాడు కలియ తిప్పుకుందాం. ఓకే, తిప్పుకుని చక్కగా మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒకసారి తిప్పి చూద్దాం. చూడండి ఎలా ఉందో, ఎలా ఉంది కదా. ఇప్పుడు దీనిలోకి పచ్చిశనగపప్పును యాడ్ చేద్దాం. నిజంగా చెప్పాలంటే వంకాయ పచ్చిశనగపప్పు వండుదాం అనుకున్నాను ఫ్రెండ్స్, అది వంకాయలన్నీ పాడైపోయాయి. ఇంకా బంగాళదుంప వంకాయ పచ్చిశనగపప్పు ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియో చూసి ఎలా ఉంది ఎలా వచ్చింది ట్రై చేసి ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. వేసేసాం కదా, చక్కగా తిప్పుదాం. తిప్పుకొని మీకు చెప్పాను ఆల్రెడీ, నేను కారం తక్కువ తింటాను. ఎక్కువ తినే వాళ్ళైతే త్రీ త్రీ స్పూన్స్ వేసుకుని, నేను తక్కువ తింటాను కాబట్టి ఒకటిన్నర వేసుకుంటున్నాను. ఓకే, తిప్పుకుందాం.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చక్కగా. కొంచెంసేపు మగ్గనిద్దాం. తర్వాత లైట్గా చింతపండు పులుసు వేసుకుందాం. ఓకే, చింతపండు పులుసు నానబెడతాను. అదే పిసికి చింతపండు పులుసుని పోసుకుందాం. పోసాక వీడియో చూపిస్తాను మీకు ఎలా ఉంది అంటే. ఓకే, చింతపండు పులుసు పోసాక ఇదిగోండి ఇలా ఉంటుంది చక్కగా. ఇలా ఇంకొక టెన్ మినిట్స్ ఉడకనిద్దాం పులుసు దగ్గరికి అయ్యేదాకా. చూస్తున్నారా ఎలా ఉందో? ఇప్పుడు మూత పెట్టేద్దాం. మీకు కావాలనుకుంటే ఏమైనా చేయొచ్చు. ఓకే, కొత్తిమీర వేసుకోవచ్చు, కావాలనుకుంటే కొంచెం పొడి మసాలా వేయచ్చు కూరలో, పుదీనా, కరివేపాకు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే కూర రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా వండుకోవచ్చు, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు చక్కగా. ఏ వంట కావాలన్నా సరే ఇలా సింపుల్ సింపుల్ మెథడ్లో చేసేసుకోవచ్చు. నేను చూపిస్తాను మీకు మళ్ళీ నేను ఎలా ఉంది కూర ఎలా వచ్చింది అని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎగురుతుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడుకుతుందో, చక్కగా బాగా ఉడుకుతుంది. అసలు వంకాయ పచ్చెనగపప్పు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది కూడా వీడియో పెడతాను ఒకసారి చూడండి. వంకాయ బంగాళదుంప అండ్ పచ్చెనగపప్పు, టమాటో, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ అన్నీ వేసి చక్కగా వండిన వంకాయ పొటాటో పచ్చెనగపప్పు కర్రీ ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఓకేనా friends? Ten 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 minutes, only ten మినిట్స్లో రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇంకా అయిపోతుంది వంకాయ కూర. చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో. అంతే ఫ్రెండ్స్, కొంచెం ఎగిరాక స్టవ్ బంద్ చేసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, వంకాయ బంగాళదుంప పచ్చెనగపప్పు ఎంత సింపుల్గా వండేసుకోవచ్చు. Okay friends, bye bye bye. మళ్ళీ కొత్త రకం వంటతోటి మీ ముందుకు వస్తాను.